హలో మామ, welcome back to Bava_Bamardhi_Vlogs. ఈరోజు అయితే మా స్వాములందరికీ ఇడుముళ్ళు మామ. ఈ ఇడుముళ్ళు ప్రాసెస్ ఏంటి, ఎక్కడ వేసుకుంటారు, ఎలా వేసుకుంటారు, ఇవన్నీ నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోని అయితే కంటిన్యూ చేస్తాం మామ. ఫస్ట్గా అయితే మన స్వాములందరూ pithapuram లో ఉన్న కుమారస్వామి గుడి దగ్గరికి అయితే వచ్చారు. ఇప్పుడు ఇక్కడ మన గురుస్వామి గారు అయితే ఆవు నెయ్యిని అయితే వేడి చేపిస్తున్నారు మామ. ఇప్పుడు ఆ నెయ్యినైతే వీళ్ళు ముందుగా అరగదీసుకున్న కొబ్బరికాయలు అయితే ఫిల్ చేస్తారు, అది కూడా చూడండి.
దేవి శరణం, దేవం శరణం.
ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం స్వామియే,
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఇప్పుడు నేను నింపిన కొబ్బరికాయనైతే మన గురుస్వామి గారు దానిపైన ఏదో కార్క్ అయితే పెట్టి సీల్ అయితే చేస్తారు. తర్వాత కొబ్బరికాయకి కుంకుమ బొట్టు అయితే పెట్టి పైన చిన్న క్లాత్ అంటిస్తారు చూడండి.
శ్రీ స్వామియే, శ్రీ స్వామియే, శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఇప్పుడు ఆ కొబ్బరికాయనైతే మన స్వాములందరూ ఇరుముడి సంచిలో పడేసుకుంటారు. దాంతోపాటు కొంచెం బియ్యాన్ని అయితే వేస్తారు. తర్వాత అదే సంచిలో మేము కూడా దేవుణ్ణి తలుచుకుని కొంచెం కొంచెం బియ్యం అయితే అందులో వేసామండి.
అయ్యప్ప గురుస్వాములు అయ్యప్ప రక్షించప్ప అయ్యప్ప రక్ష అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి
ఇప్పుడు మన స్వాములు అయితే ఆ టవల్ ఉంది కదా, అయ్యే ఇడుముళ్ళు అవి తలమీద పెట్టుకుని గుడి చుట్టూరు ప్రదక్షిణ అయితే చేస్తారు.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప.
స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. స్వామి.
స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందనమప్ప.
అయ్యప్ప.
పిల్లల వీర.
అయ్యప్ప.
వీరమణికంఠ.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి.
స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందనమప్ప.
అయ్యప్ప.
పిల్లల వీర.
అయ్యప్ప.
వీరమణికంఠ.
అయ్యప్ప.
స్వామియే.
బుజ్జిని పిలు, బుజ్జిని.
అయ్యప్ప. స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప. వందనమప్ప. పిల్లల వీర. వీరమణికంఠ.
ఇప్పుడైతే మన గురుస్వామి గారు ఇంకో గురుస్వామికి అయితే ఇరుముళ్ళు అయితే ఇక్కడ చుట్టారు.
పిల్లల వీర. స్వామియే. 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 స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి.
స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందనమప్ప.
అయ్యప్ప.
స్వామియే.
ఇప్పుడైతే మనం ఇరుముళ్ళు వేసుకున్న స్వామి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. తర్వాత ఆ స్వామి కూడా గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేస్తారు.
వస్తున్నాము నీ కొండకు, రాళ్ళలోన ముళ్ళలోన నీ కొండకు.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
ఇప్పుడైతే మన pithapuram లో ఉన్న గుడి కూడా చూశారు కదా, ఇక్కడ కూడా 18 బంగారపు మెట్లు అయితే ఉంటాయి. ఈ ఓన్లీ స్వాములకి అలౌడ్. నెక్స్ట్ అయితే స్వామివారి నమూనా అండి ఇది. అది మామ ఈ వీడియో అయితే మా స్వాములందరూ ఇరుముళ్ళు అయితే ఇలా వేసుకున్నారు. మీలో ఎంతమంది శబరిమల వెళ్తున్నారు, శబరిమల వెళ్ళి వచ్చేసారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చినట్లు ఉంటుంది. ఎవరన్నా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.